మన శరీరంలోకి ప్రవేశించిన ఆహారం మలినం ద్వారా 24 గంటల్లో బయటకు పోవాలి, లేదంటే మన శరీరం అనారోగ్య పాలవుతుంది. మన శరీరంలో ప్రవేశించే నీరు 4 గంటల్లో బయటకు పోవాలి, లేదంటే మనం అనారోగ్య పాలవుతాం. మనం పీల్చే గాలి ఒక్క నిమిషంలో బయటకు పోవాలి, లేదంటే మన శరీరం అనారోగ్య పాలవుతుంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఏది శాశ్వతం కాదు. మన శరీరంలో, మన మెదడులో కుళ్ళు, కుట్ర, కుతంత్రాలను నింపి ఉంచుకుంటున్నాం, పాపాలను చేస్తున్నాం. ఎవరికి సహాయం చేసే గుణం మనం కలిగి ఉండట్లేదు. గుర్తుపెట్టుకోండి, ఏది శాశ్వతం కాదు. మనం చేసే మంచి కానీ పుణ్యం కానీ మనం ఇతరులకు చేసే సహాయం చేసే గుణమే మన వెంట వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, అందరికీ సహాయం చేసే గుణాన్ని పొందండి. ఏది శాశ్వతం కాదు. మన కాళ్ళ కింద ఉన్న మట్టే మన చివరి ఘడియల్లో, మనం అంతిమ ఘడియల్లో మన మీద పడి ఉంటుంది, తెలుసు కదా. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే హరే రామ హరే కృష్ణ అని కామెంట్ ద్వారా తెలియజేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.